అమ్మలగన్నయమ్మ ముగురమ్ముల మూలపుటమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చనియమ్మ ధనులో నమ్మిన వేల్పుటమ్ముల మనుల యుండెడి దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుతమాత్వ కవిత్వ పటత్వ సంపదల్. ఓం శ్రీ లక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం. ఓం ప్రకృతై నమః. ఓం వికృతై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూతై నమః. ఓం సురభై నమః. ఓం పరమాత్మకాయై నమః. ఓం వాచై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్యాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్తై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దీప్తై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం కోద సముద్భవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధే నమః. ఓం అనగాయై నమః. ఓం అనగాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక విన్యాసిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రస ప్రసాదాభ ప్రియాయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదరై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఇందు శీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్టై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరణే నమః. ఓం ప్రీతిపుష్కరణే నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియాయై నమః. ఓం భాస్వర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం హరిణ్యై నమః. ఓం ధనధాన్యకరే నమః. ఓం శ్రిద్ధై నమః. ఓం శ్రైణ సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేశ్మకథానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. వసుదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః.
ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం దైవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణువక్తే నమః. ఓం ప్రసన్నాక్షయ నమః. ఓం ప్రసాదాభయ నమః. ఓం నారాయణక్రియాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. సముద్ర ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వప్రదవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయై నమః. ఓం త్రికాలాగ్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం ఓం త్రికాలాగ్న సంపసన్నాయ నమః. ఓం భువనేశ్వరే నమః. ఓం ఇతి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామవాళి స్తోత్రం సంపూర్ణం. ఓం శ్రీ లక్ష్మీ అష్టకం. నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే.